భారత పాకిస్తాన్ యుద్ధం రెండు వేల ఇరవై ఐదు ఆపరేషన్ సింధూర్ కథనం. మే ఏడు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మొదటి వెలుగు కాంతి పడకముందే ఆసియా ఖండంలోని రెండు శత్రు దేశాల మధ్య ఉద్రిక్తతలు మళ్లీ ఎగిసిపడ్డాయి. ఏప్రిల్ ఇరవై రెండున కశ్మీర్లోని పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత్ తీవ్రంగా స్పందించింది. ఆ దాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. దీనిపై బాధ్యత the resistance front అనే పాక్ మద్దతుదారుల ఉగ్రవాద సంస్థ తీసుకుంది. భారత ప్రభుత్వం ఈ దాడిని తేలికగా తీసుకోలేదు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్ అనే గూఢ చర్యను ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో భారత వైమానిక దళం రాత్రి ఒంటి గంటకు పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనూ, పాకిస్తాన్ అంతర్గత ప్రాంతాల్లోనూ ఉగ్ర స్థావరాలపై బాంబులు వేసింది. విశేషంగా చెప్పాలంటే, భారత రాఫెల్ యుద్ధవిమానాలు బహావల్పూర్, కోట్లి, ముజఫరాబాద్ వంటి ప్రాంతాల్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించాయి. దాదాపు ఇరవై మూడు నిమిషాల పాటు జరిగిన ఈ దాడుల్లో స్కాల్ప్ మరియు హామ్మర్ బాంబులను ఉపయోగించారు. ఈ దాడుల్లో పాక్ ప్రకారం తొమ్మిది మంది పౌరులు మరణించారని పేర్కొనగా, భారత్ మాత్రం ఉగ్ర స్థావరాలే లక్ష్యమని స్పష్టం చేసింది. ఈ దాడులకు ప్రతిస్పందనగా పాకిస్తాన్ సైతం తమ విమాన దళాన్ని అలెర్ట్ చేసింది. పాక్ యుద్ధవిమానాలు భారత సరిహద్దు వైపు ప్రవేశించడానికి యత్నించగా, భారత వైమానిక దళం అడ్డుకుంది. ఈ కాల్పుల్లో భారత డ్రోన్ ఒకటి కూలిపోయిందని పాక్ పేర్కొంది. మరోవైపు పాక్ యుద్ధవిమానాన్ని కూల్చివేశామని భారత అధికారులు తెలిపారు. ఈ ఘర్షణల కారణంగా భారత వైమానిక సంస్థలు శ్రీనగర్, లేహ్, జమ్మూ, అమృత్సర్ వంటి ప్రదేశాల్లో విమాన సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేశాయి. సరిహద్దు గ్రామాల్లో ప్రజలు భయాందోళనతో బంకర్లకు జారుతున్నారు. పాఠశాలలు మూతపడ్డాయి. టెలికమ్యూనికేషన్ సేవలపై ప్రభావం పడింది. ఇప్పుడు ఈ యుద్ధం కేవలం భౌగోళికంగా మాత్రమే కాక, మానవత్వానికి పరీక్షగా మారుతోంది. ఐక్యరాజ్యసమితి, అమెరికా, రష్యా వంటి దేశాలు సంయమనం పాటించాలని కోరుతున్నా, ఇరుపక్షాలు మరింత దూకుడుతో ముందుకు సాగుతున్నాయి. ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, భారత్, పాక్ మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తరువాత ఇదే అతిపెద్ద వైమానిక స్థాయిలో జరిగిన దాడిగా చరిత్రలో నమోదైంది. అంతేకాదు, భారత్ మొదటిసారి పాకిస్తాన్ అంతర్గత ప్రాంతాల్లోకి వెళ్లి టార్గెట్ బాంబింగ్ చేసింది. ఇది భారత వైమానిక శక్తిని ప్రదర్శించిన ఘట్టంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఇది కేవలం సైనిక ఘర్షణ మాత్రమే కాదు. ఇది నేషనల్ ప్రెస్టీజియో, ఉగ్రవాదం మీద దేశాల కఠిన నిర్ణయాల ప్రతిబింబం కూడా. కానీ ప్రతి బాంబు వెనక ఓ కుటుంబ కథ, ఓ మనిషి కన్నీరు ఉన్నదని మర్చిపోవద్దు.